హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to our channel Narsimha truck and vlogs. ఇప్పుడు మన బండి washing చేయడానికి అయితే వచ్చినాం అనమాట. ఓరి నాయన ఈ లైన్ చూడు, ఇవాళ అవుతుందా? ఇవాళ సాయంత్రం దాకా ఈయనే వండుకోవాల్సి వస్తట్టుంది. washing చేద్దామని వచ్చిన బండికి, మన బండి తొమ్మిదో బండి లైన్లో పెట్టిన చూసిరు కదా, తొమ్మిదో బండి మన బండి అయితే లైన్లో. ఇక సాయంత్రం దాకా ఈయనే అవుతట్టుంది. ఇక నాతో పాటు మా ఆట మీద మనిషి బులోరో బండి అన్నది కూడా వచ్చింది బండి. ఇద్దరం కలిసి అయితే ఇక్కడికి వచ్చినాము. మేము ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ చెర్లపల్లి జైలు దగ్గర ఉన్నాం. కేఎల్ఆర్ కంపెనీ ఉంది కదా, కేఎల్ఆర్ పక్కపొంటి washing సెంటర్ అయితే ఉన్నది. ఇక నేను ఎప్పుడైనా ఈ అన్న పరిచయము ఇక్కడే చేపిస్తాను అనమాట washing. మరి మీరందరూ washing చేయించిర్రా, పూజలకు సిద్ధమయ్యిర్రా? ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అడ్వాన్స్. మరి మీరు కూడా washing చేయించి పూజలు చేయరా అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బాయ్.